బాపట్ల జిల్లాలో బాలికలకు లింగ వివక్షత, బాల్య వివాహాలు తదితర అంశాలపై అవగాహన పెంపొందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని మహిళా శిశు సంక్షేమ శాఖ జిల్లా అధికారి అన్నారు. మహిళలపై జరిగే అత్యాచారాలపై వాటిని నిరోధించడానికి కావాల్సిన చర్యలు ప్రభుత్వం చేపడుతుందన్నారు. శుక్రవారం కలెక్టర్ కార్యాలయంలో అంతర్జాతీయ బాలికల సంరక్షణ దినోత్సవం సందర్భంగా వివిధ పోటీల్లో గెలుపొందిన ప్రభుత్వ పాఠశాల విద్యార్థినీలకు బాపట్ల ఎంపీ కృష్ణప్రసాద్ మరియు కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో incharge joint collector D P O Prabhakar Goud, మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆడపిల్లల పైన జరిగే అత్య అత్యాచారాలకి, అనర్థాలకి నిరోధించడం కోసం, దాని మీద అవేర్నెస్ కల్పించడం కోసం ప్రతి సంవత్సరం కూడా రెండు వేల పదకొండు నుండి కూడా ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ బాలికా దినోత్సవం జరుపుమని జరుపుతు జరుపుకుంటున్నాం. అయితే ఆ పిల్లలకి ఎదుగుదలకు ముఖ్యంగా లింగ వివక్షత, అలాగే బాల్య వివాహాలు ఇలాంటివన్నీ కూడా బాలికల ఎదుగుదలకు అవరోధం కల్పిస్తున్నాయి. వాటి పట్ల అవగాహన కల్పించడం కోసం ఈరోజు గౌరవనీయులైన ఎంపీ గారి చేతుల మీదుగా, జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా ఈ పోస్టర్స్ రిలీజ్ చేయడానికి ఐసిడిఎస్ తరపు నుండి ఈ పోస్టర్స్ రిలీజ్ చేయడం జరుగుతోంది.